గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ప్రఖ్యాత మ్యూజిక్ డైరెక్టర్ Ar రెహ్మాన్ గారు, వారు జన్మతా హిందువులే. తర్వాత మహమ్మదీయ మతంలోకి కన్వర్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆ లక్షణాలు, ఆ ఫాలో అయ్యే విధానాలన్నీ కూడా వాళ్ళ ఇంటిల్ల పాది మహమ్మదీయుల పద్ధతి ప్రకారమే ఉంటాయి. Ar రెహ్మాన్ గారు కడప దర్గాకి, ఇంకా ఎప్పుడు కూడా ఇలాంటి దర్గాలకి, మసీదులకి తరచుగా వెడుతూ ఉంటారు. ఆ విషయాలన్నీ కూడా సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉంటాయి. మీ అందరికీ బాగా తెలిసిన విషయమే. అయితే ఈ మధ్య ఒక ఆసక్తికరమైన విషయం ఒకటి జరిగింది. Ar రెహ్మాన్ గారు మర్రా తెలుసుకొని ఏమైనా హిందుత్వంలోకి వస్తున్నారా అంటే ఏమో, రావచ్చేమో త్వరలోనే. ఎందుకంటే ఈ మధ్య జరిగిన కొన్ని పరిణామాలు అలాగ ఉన్నాయి. వారి మధ్య దుబాయ్లో ఒక పెద్ద ఇల్లేదో నిర్మించుకోవడమో కొనుక్కోవడమో జరిగింది. ఆ ఇంట్లో Ar రెహ్మాన్ గారు వారి కుటుంబ సభ్యులు స్వయంగా హరిభజనలు పెట్టించారు. హరిభజనల్లో Ar రెహ్మాన్ గారు చాలా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేశారు. అంతేకాదు, వారి చేతి మీద చూడవచ్చున, చేతి మీద వ్రతములు ఇలాంటివి ఏదైనా క్రతువులు చేసేటప్పుడు చేతికి దారము లేదా తోరము కట్టుకుంటారు కదండి, మంత్రించిన దారాన్ని, దాన్ని కూడా వారు కట్టుకొని ఉన్నారు. ఎరుపు రంగు మంత్రించిన దారాన్ని తోరంగా వ్రత దీక్ష కోసం కట్టుకోవడం మనకు తెలుసు కదా, దాన్ని కూడా Ar రెహ్మాన్ గారు ధరించి ఇంట్రెస్టింగ్గా శ్రద్ధగా కూర్చొని హరిభజనలు ఆలకిస్తున్నారు. అవన్నీ కూడా స్వయంగా వారి సెల్ ఫోన్ కెమెరా తోటి వీడియో కూడా తీసుకుంటున్నారు. ఇంతకీ ఈ హరిభజన చేసింది ఎవరు? ఇది ఖచ్చితంగా హిందువులందరూ తెలుసుకోవాల్సిన విషయం అండి. చాలా చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ ఇది. ఈ భజనలు పాడుతున్న ఆవిడ అచ్యుత గోపి అనే ఒక అమెరికన్ భక్తురాలు, కృష్ణ భక్తురాలు, భాగవత భక్తురాలు. ఈవిడ ఆఫ్రికన్ మూలాలు కలిగిన మహిళ, యుఎస్లో అమెరికాలో స్థిరపడిన మహిళామూర్తి. చాలా చిన్న వయసులోనే కృష్ణ భక్తి వైపుగా ఆకర్షితురాలై భగవద్గీత ఇవన్నీ కూడా చక్కగా అధ్యయనం చేసి ఎన్నో సంకీర్తనలు తాను నేర్చుకుని పాడడం కోసమని చక్కగా సంగీతం అభ్యసించి తన సంగీతంతో ఎన్నో హరి సంకీర్తనలు, కృష్ణ కీర్తనలు పాడుతూ విదేశీయులు ఎంతో మందిని సనాతన ధర్మంలోకి తీసుకువచ్చిన ఒక ఆఫ్రికన్ విదేశీ మహిళామణి. ఈమెను చూసి భారతీయులందరూ, హిందువులందరూ కూడా చాలా గర్వపడాలి, ఎంతో నేర్చుకోవాలి. ఈమె హరిభజనలు ఏవైతే ఉన్నాయో ఇవి విదేశాలలో చాలా పాపులర్, చాలా చాలా ఫేమస్. ఈవిడ తన సంగీతం నేర్చుకొని ఎన్ని హరిభజనలు పాడిందంటే, భక్తి ఉద్యమం కోసము ఎంతగా కృషి చేస్తుందంటే, ఈవిడ సంగీతాన్ని, ఈవిడ కీర్తనలను మెచ్చుకొని అమెరికన్ గ్రామీ అవార్డులు ఏవైతే ఉంటాయో, సంగీతంలో నిష్ణాతులు ప్రఖ్యాతులైన వాళ్ళకి ఇవ్వబడతాయో ఆ గ్రామీ అవార్డు కూడా ఈ అచ్యుత గోపి గారికి ఇవ్వడం జరిగింది. ఈవిడ హరిభక్తురాలై హరిదీక్ష తీసుకొని పరమ వైష్ణవ భక్తురాలై తన కుటుంబాన్ని మొత్తాన్ని కూడా హరిభక్తిలోనికి తీసుకొని వచ్చింది. అంతేకాదు, విదేశాలలో వేలాది మంది ఈమె ద్వారా మోటివేట్ అయి సనాతన ధర్మాన్ని స్వీకరించి హరిభక్తులై భగవద్గీతను నిత్యము అనుసంధానం చేస్తున్నారు, హరికీర్తనలు పాడుతున్నారు. ఈవిడ పార్టిసిపేట్ చేసిన ఏ ఈవెంట్లో అయినా సరే ఆ హరిభజనలు వినడానికి, హరిభజనల్లో పార్టిసిపేట్ చేసి తన్మయత్వంలో మనడానికి వేలాది మంది విదేశీయులు అక్కడ చేరతారు. అంతటగా ఈవిడికి విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఆవిడ తన జీవితం అంతా కూడా వెచ్చించి ఎన్నో హరిభజనలు, సంకీర్తనలు కంపోజ్ చేస్తూ, ఎన్నో వేదికల్లో, సభల్లో, సమావేశాల్లో పాడుతూ తన భక్తి ద్వారా, తన భజనల ద్వారా, మోటివేషనల్ స్పీచ్ల ద్వారా ఎంతో మంది విదేశీయులను, వేలాది మందిని సనాతన ధర్మంలోకి తీసుకొని వచ్చి వాళ్లతో కూడా భజనలు పాడించి భగవద్గీత చదివిస్తుంది. అలాంటి పరమ భాగవత భక్తురాలు ఈ అచ్యుత గోపి గారు. అందుకే పెద్దలు, మహాత్ములు, ఆచార్యులు, శంకర భగవత్పాదులు వారు, తర్వాత వచ్చిన ఎంతో మంది ఆచార్యులు చెప్తారు, హరిభక్తి నిన్ను ఎప్పటికీ కూడా ఉద్ధరించి ఈ సంసార సాగరం నుండి గట్టుకు చేర్చి ముక్తిని ప్రసాదిస్తుంది అంటూ భజగోవిందం ఇచ్చి భజగోవిందాన్ని విశేషంగా శంకర భగవత్పాదులను ప్రచారం చేసి బ్రహ్మసూత్రాలకి, భగవద్గీతకు, విష్ణు సహస్రనామానికి భాష్యం అందించి మనమందరము తరించడానికి ఒక చక్కటి మార్గం చూపించి వెళ్లారు. తర్వాత వచ్చిన భగవద్ రామానుజుల వారు కానివ్వండి, అన్నమాచార్య స్వామి వారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా భక్తి విషయంలో, భగవంతుడిని పొందే విషయంలో కులము, జాతి, లింగ, వయో భేదాలు ఏమీ లేదు. అంత్యజుడైతే ఏమిటి, ఎవరైతే హరిభక్తి చేస్తారో వారు అధికుల కంటే కూడా ఇంకా అధికులు, వారిని అందరూ గౌరవించాల్సింది అని చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ అచ్యుతా గోపి గారు ఆఫ్రికన్ అయితేనేమిటి, జన్మతః సనాతన ధర్మంలో పుట్టింది కాదు, భారతీయ సాంప్రదాయం తెలిసింది కాదు, కానీ తను నిజమేమిటి, వాస్తవం ఏమిటనేది గ్రహించింది చక్కగా. తను గ్రహించిన దాన్ని పోగొట్టుకోకూడదని అత్యంత విలువైన పెన్నిధి అని గ్రహించి దాన్ని చక్కగా సంగీతంలో నిష్ణాతురాలై తన సంగీతాన్ని ఏవో పిచ్చి పిచ్చి గంతులకి వాటికి వాడకుండా హరిభజనల కోసం హరికీర్తనలు కంపోజ్ చేస్తూ వాడుతూ తన హరికీర్తనల ద్వారా, సంగీతం ద్వారా వేలాది మంది విదేశీయులకు సనాతన ధర్మం రుచి చూపించి సనాతన ధర్మంలోకి తిరిగి తీసుకువచ్చి సనాతన ధర్మానికి పునర్వైభవం తీసుకురావడానికి విదేశాల్లో విశేషంగా కృషి చేస్తున్న పరమభాగవత భక్తురాలు. ఈవిడ కీర్తన ఏఆర్ రెహమాన్ గారు దుబాయ్లో ఉన్న తన ఇంట్లో వైభవంగా పెట్టించారు. ఎంతోమంది ఆ భజనకు హాజరయ్యారు. ఏఆర్ రెహమాన్ గారు కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి ఆ భజనలో పార్టిసిపేట్ చేశారు. చేతికి ఆ మంత్రించిన తోరం కట్టుకున్నారు. తెలుసో తెలియకో ప్రలోభాలకు గురై తెలిసి తెలియని అజ్ఞానంతో, వివేకము లేక, విచక్షణ లేక ఎవరెవరో చెప్పిన పిచ్చి మాటలు విని సనాతన ధర్మాన్ని విడిచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా గ్రహించాలి విషయం. సనాతన ధర్మంలో ఉండే అమృతము, తీయదనము, ప్రశాంతత, ప్రేమ, దయ ఇతర ఏ మతాల్లోనూ దొరకదు. ఇక్కడ ప్రతి మనిషి, ప్రతి ప్రాణి అమృత స్వరూపము. ఇంకొక మతంలో ప్రతి ప్రాణి పాపభూయిష్టమైనదే. ఎంతో మంది సనాతన ధర్మాన్ని విడిచిపెట్టేసేసి ఈ విదేశీ మతాల్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు, మాకెందుకో మనశ్శాంతి లేదు, ఎంతో సాధిస్తున్నాం, పేరు ప్రఖ్యాతులు, అవార్డులు, డబ్బులు, సెలబ్రిటీ స్టేటస్ అన్నీ వస్తున్నాయి, కానీ ఎందుకో మనశ్శాంతి లేదు, తృప్తి లేదు. నీ ఆత్మను నువ్వు తెలుసుకోనప్పుడు, అన్వేషణ చేయాలన్నప్పుడు తృప్తి ఎక్కడి నుండి వస్తుందండి? ఆనందం ఎక్కడి నుంచి కలుగుతుంది? కాబట్టి తెలుసుకొని మరలా ఈ సనాతన ధర్మంలోకి వస్తున్నారు. ఒక భజన, సంకీర్తన, భగవదారాధన, ప్రేమ, నామస్మరణ, మైమరిచి భగవంతుడి గురించి నాట్యం చేయడము, వీటన్నిటిలో ఉండే ఆనందాన్ని వీళ్ళందరూ చవి చూస్తున్నారండి. విదేశీయులందరూ కూడా విశేషంగా తిరిగి సనాతన ధర్మంలోకి వస్తున్నారు. ఎంతోమంది కృష్ణ భక్తులు అవుతారు. భగవద్గీత చదివి జీవితానికి ఒక మార్గం ఉంది, ఒక గమ్యం ఉంది, ఆ గమ్యాన్ని చేరితే పరమాత్మను పొందవచ్చు అనే ఒక దారి ఉందని తెలుసుకుంటున్నారు. విదేశీయులు ఎంతో మంది సనాతన ధర్మాన్ని ఆదరిస్తున్నారు, చక్కగా ఆచరిస్తున్నారు. ఇక్కడ పుట్టి ఇక్కడ వాళ్ళమైన మనమే సరిగ్గా తెలుసుకోలేకపోతున్నాము. కొందరు సెక్యులర్ భావజాలంతో ఉంటే కొందరేమో విదేశీ మతాలకు అమ్ముడు పోతున్నారు. ఏదేమైనా కూడా ఏఆర్ రెహమాన్ గారి ఈ చర్య ఏదైతే ఉంటుందో ఇది అందరూ ఆహ్వానించదగ్గ, అందరూ ఆనందించదగ్గ, మెచ్చుకోదగ్గ ఒక శుభశకునం. మంచి శుభకార్యం జరిపించారు వారి ఇంట్లో. వారు ఇంకా బాగా తెలుసుకొని తిరిగి సనాతన ధర్మంలోకి రావాలని కోరుకుందాం. అలాగే విదేశంలో విశేషంగా సనాతన ధర్మం కోసం కృషి చేస్తున్న విదేశీ నారీమణి, ఆఫ్రికన్ నారీమణి శ్రీమతి అచ్యుత గోపి గారికి మనమందరం కూడా విశేషంగా అభినందనలు తెలియజేయాలి, ధన్యవాదాలు కూడా తెలియజేయాలి. మనమందరము ఆ మహిళామూర్తిని, ఆ దేవీమణిని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఆవిడ సాక్షాత్తు గోపికయే, అందులో ఏ అనుమానం లేదు. ఆవిడ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమే, అందులో ఏ అనుమానం లేదు. విదేశీ మహిళ అయితే లక్ష్మీ స్వరూపం ఇవ్వకూడదు అనకూడదు అంటామా? సనాతన ధర్మము ఏ స్త్రీ అవలంబించినా కూడా ఆవిడ ఏ మతంలో పుట్టిందైనా సరే ఆవిడ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమే, శక్తి స్వరూపమే, అమ్మవారి స్వరూపమే, ఆ పరమాత్మ స్వరూపంగాను మనం భావించాలి. ప్రపంచమంతా కూడా ఒకనాటికి సనాతన ధర్మం మీద స్థాపించబడాలని, సనాతన ధర్మానికి విశేషంగా అతి త్వరగా పునర్వైభవం రావాలని మనమందరం ఆశిద్దాము. ఆ విధంగా కృషి చేద్దాము, ఆ విధంగా ముందు మనం ఆచరిద్దాము. సనాతన ధర్మానికి జయము జయము. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.